ఈరోజు వీడియోలో వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఏంటి అంటే నోబెల్ ప్రైజెస్కి సంబంధించింది. రీసెంట్గా నోబెల్ ప్రైజెస్ అయితే ఇవ్వడం జరిగింది. సో నోబెల్ ప్రైజెస్ అనేది ఎవరెవరికి లభించాయి, ఏ రంగాల్లో లభించాయి, అలాగే నోబెల్ ప్రైజెస్కి సంబంధించి ఎన్ని రంగాలలో ఈ నోబెల్ ప్రైజెస్ అనేవి ఇస్తారు, నెక్స్ట్ దీనికి సంబంధించినంత వరకు ఎక్కడ ఎంతమందికి నోబెల్ ప్రైజెస్ వచ్చాయి అనేది అయితే చూద్దామండి. ఫుల్ డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి. ఎలా పేర్లు గుర్తుపెట్టుకోవాలనే ట్రిక్స్ కూడా ఇందులో ఉన్నాయి, చూద్దాము. సో వీడియోలోకి వెళ్తే మొట్టమొదటగా ఈ నోబెల్ ప్రైజెస్ అనేవి ఎప్పుడు స్టార్ట్ చేశారు అంటే 1901లో స్వీడన్ ప్రభుత్వము అనేది, స్వీడిష్ ప్రభుత్వము అనేది స్వీడిష్ రసాయన శాస్త్రవేత్త, ఇంజనీర్ మరియు ఆవిష్కర్త అయిన ఆల్ఫ్రెడ్ నోబెల్ వీలునామా ప్రకారం అయితే ఈ నోబెల్ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. సో 1901 నుంచి అయితే నోబెల్ బహుమతులను అయితే ఇస్తున్నారు. ఈ నోబెల్ బహుమతులు ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన అంతర్జాతీయ అవార్డుల్లో ఒకటి. సో మానవాళికి గొప్ప ప్రయోజనం చేకూర్చేటువంటి పనిచేసినటువంటి వ్యక్తులకి లేదా సంస్థలకి ప్రతి సంవత్సరం అయితే వీటి ప్రదానం చేస్తారు. ఈ నోబెల్ బహుమతులు ఎందుకు ఇస్తారు అంటే కనుక మానవులకి, మానవ సమాజానికి గొప్ప ప్రయోజనం కలిగించేటువంటి ఏదైనా పని చేసినటువంటి వ్యక్తులకు ఈ అవార్డ్స్ అయితే ప్రదానం చేస్తారు. సో ఇవ్వడం అయితే 1901 నుంచి అయితే ప్రారంభించారు. సో ఈ నోబెల్ బహుమతికి సంబంధించి ఏమేమి ఇస్తారు అంటే ఒక బంగారు పతకం ఇస్తారు, అలాగే ఒక డిప్లొమా, అలాగే ఒక నగదు పురస్కారము. 2023లో బహుమతి డబ్బు దాదాపు 11 మిలియన్లు స్వీడిష్ క్రోనాళ్ళు, ఇది 1 మిలియన్ US డాలర్లతో సమానము. ఈ లెక్క ప్రకారం అయితే ఒక బంగారు పతకం, అలాగే ఒక డిప్లొమా మరియు నగదు పురస్కారం అయితే ఇస్తారు. 2025 సంవత్సరంలో ఈ నోబెల్ బహుమతులు అనేవి విజేతలను ఎప్పుడు ప్రకటించారు అంటే అక్టోబర్ 6 నుంచి అక్టోబర్ 13 వరకు అయితే ఈ నోబెల్ బహుమతులను ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు ఏ మంత్ అని చెప్పి క్వశ్చన్ ఇచ్చినట్లయితే కనుక అక్టోబర్ 6వ తేదీ నుంచి అక్టోబర్ 13వ తేదీ వరకు అయితే నోబెల్ బహుమతులను 2025లో అయితే ప్రకటించారు. ఫస్ట్ వన్ చూసినట్లయితే 2025లో నోబెల్ శాంతి బహుమతి ఎవరికి లభించింది అని చెప్పి ఇచ్చారు. ఈ నోబెల్ శాంతి బహుమతి ఇచ్చింది మారియా కొరీనా మచాడో అనేటువంటి వారికి ఇచ్చారు. సో వీరి పేరు ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే వీరు వెనిజులా స్టేట్కి సంబంధించినటువంటి వారు. సో వెనిజులా ప్రజల కోసం మేరీ మాతను శాంతి కోరినటువంటి మచాడో. ఇక్కడ వెనిజులా అనేది వారి స్టేట్ అనమాట. అలాగే మారియా అంటే గుర్తుపెట్టుకోవడానికి మేరీ అని చెప్పి గుర్తుపెట్టుకోమన్నాను. కోరిన అంటే మేరీ మాతను కోరిన అని అర్థం. మేరీ మాతను కోరిన మచాడో దేనికి వచ్చింది అంటే శాంతి కోరుకుంది కదా వాళ్ళ కోసం. సో అందుకోసం అని చెప్పి శాంతి బహుమతి ఇవ్వడం జరిగింది అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇలా ఎవరికి తోచిన విధంగా వారి ఈజీ మెథడ్ని అయితే మీరు ఫాలో అవ్వచ్చు. సో నాకు ఇలా తోచింది కాబట్టి నేను ఇలా చెప్పాను. సో ఇందులో మీకు స్టేట్ కూడా వచ్చేస్తుంది కాబట్టి వెనిజులా ప్రజల కోసం మేరీ మాతను శాంతి కోరినటువంటి మచాడో.
నెక్స్ట్ వన్ ఏంటి అంటే 2025 సంవత్సరానికి గాను సాహిత్య రంగానికి సంబంధించి ఎవరికి నోబెల్ బహుమతి లభించింది అంటే సాహిత్య రంగానికి సంబంధించి లాస్లో క్రాస్నా హోర్కే అనేటువంటి పేరు, లాస్ట్లో క్రాస్నా హోర్కే గారికి సాహిత్య రంగంలో అయితే లభించింది. సో దీనికి వచ్చేటువంటి ట్రిక్ ఏంటి అంటే హంగేరీలో లాస్ట్ లిటరేచర్ హోరులో లాస్ట్లో కృష్ణ అని చెప్పి గుర్తుపెట్టుకోమన్నాను. ఎందుకంటే హంగేరీ అనేది వారి యొక్క పేరండి. వీరి లాస్ట్లో క్రోస్నా హోర్కే అనేటువంటి వారి స్టేట్ ఏంటి అంటే హంగేరీ. సో దేనికి సంబంధించి బహుమతి ఇస్తున్నాము అంటే లిటరేచర్కి సంబంధించి కాబట్టి హంగేరీలో లిటరేచర్ హోరు, హోర్కే అనేటువంటి అర్థం వస్తుంది కాబట్టి, పేరుంది కాబట్టి లాస్ట్లో. సో లిటరేచర్లో హోర్కే హోరులో లాస్ట్లో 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 అనేటువంటి పేరు కాబట్టి లాస్ట్లో క్రాస్నా హోర్కే అనే పేరులో లాస్ట్లో లిటరేచర్ హోరులో లాస్ట్లో ఉన్నటువంటి కృష్ణ అన్న, కృష్ణ అంటే క్రాస్నా అని గుర్తుపెట్టుకోవచ్చు. సో రైమింగ్ వర్డ్ లాగా ఉందని చెప్పి కృష్ణ అని చెప్పి చెప్పానండి. సో ఫాలో అవ్వండి. సాహిత్య రంగంలో వచ్చిన పేరు ఏంటి అంటే లాస్ట్లో క్రాస్నా హోర్కే. నెక్స్ట్ వన్ ఏంటి అంటే 2025లో ఫిజియాలజీ లేదా మెడిసిన్, ఫిజియాలజీ అని కూడా అంటారు, లేదా మెడిసిన్ రంగానికి సంబంధించి నోబెల్ బహుమతి పొందిన వారు ఎవరు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఏంటి అంటే ముగ్గురికి ఇచ్చారండి ఇక్కడ. సో మేరీ ఈ బ్రాంకో, అలాగే ఫ్రెడ్ రామ్స్డెల్, నెక్స్ట్ షెమాన్ సకాగూచి అనమాట. సో పేర్లు గుర్తుపెట్టుకోవడానికి మేరీ ఈ బ్రాంకో, ఫ్రెడ్ రామ్స్డెల్, షెమానో సకాగూచి. సో వీరి పేర్లు ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఫస్ట్ వచ్చేసరికి మేరీ ఈ బ్రాంకో కాబట్టి మేరీ హెల్త్ బాగోకపోతే రాముని తీసుకొని, ర్యామ్స్ అని చెప్పి ఇచ్చారు కదా, సో ఫ్రెడ్ రామ్స్ని తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తే సూది గుచ్చింది. సుచాగుచి అనేది లాస్ట్ నేమ్ కాబట్టి సూది గుచ్చింది అని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో ఇలా గుర్తుపెట్టుకోండి. దేనికి సంబంధించి ఇచ్చారు అంటే వైద్య రంగానికి కాబట్టి డాక్టర్ దగ్గరికి అని చెప్పి చెప్పాను. సో చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ వన్ మేరీ బ్రాంక్లో మేరీని తీసుకొని రామ్ హెల్త్ బాగోకపోతే రాము దగ్గరికి వెళ్ళి రాముని తీసుకొని సూది గుచ్చింది. ఎక్కడికి వెళ్ళారు? డాక్టర్ దగ్గరికి వెళ్ళి సుచాగుచి అంటే సూది గుచ్చించారు అని చెప్పి చెప్పడానికి ఈజీగా ఉంటుందని చెప్పాను. నెక్స్ట్ వన్, ఇప్పటి వరకు మూడు రంగాలు అయిపోయినాయండి. నెక్స్ట్ వన్ ఏంటి అంటే 2025లో భౌతిక శాస్త్రానికి సంబంధించి నోబెల్ బహుమతి పొందిన వారు ఎవరు అని చెప్పి ఇచ్చారు. సో భౌతిక శాస్త్రానికి సంబంధించి కూడా ముగ్గురికి ఇచ్చారు. పేర్లు ఏంటి అంటే John Clarke Michael H, next John M Magnus, next డోనురేట్. So దీనికి సంబంధించి ఎలా ట్రిక్ గుర్తుపెట్టుకోవాలి అంటే జాన్ అనేటువంటి పేరు రెండు సార్లు వచ్చిందండి. సో ఆ విధంగా జాన్ క్లార్క్ మీథెల్ హెచ్ అలాగే జాన్ ఎం మ్యాజనీస్ అన్నాను కదా. సో ఇక్కడ దీన్ని మనం ఎలా ట్రిక్ గుర్తుపెట్టుకోవచ్చు అంటే జాన్ స్నేహితుడు ఫిజిక్స్ ల్యాబ్. దేనికి, ఏ రంగానికి చెప్పాను ఇది బహుమతి?
భౌతిక శాస్త్రం కాబట్టి ఫిజిక్స్ ల్యాబ్లో ఉన్నటువంటి జాన్ కోసం, జాన్ స్నేహితుడు ఫిజిక్స్ ల్యాబ్లో ఉన్న జాన్ కోసం వస్తూ ఉంటే don't come, డోనురెట్ అనేటువంటి లాస్ట్ పేరు కాబట్టి దానికి రైమింగ్ లా ఉంటుందని చెప్పి don't come అని చెప్పి జాన్ అంటున్నాడు అని చెప్తున్నాను అనమాట. సో ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఫిజిక్స్ ల్యాబ్లోకి జాన్ని రావద్దు అని చెప్పడానికి don't come అని చెప్పి అని అంటున్నారు అని చెప్పాను. సో ఈ విధంగా ఈ మూడు పేర్లు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ ఏంటి అంటే 2025లో రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి ఎవరికి లభించింది అని చెప్పి ఇచ్చారు. సో 2025లో నోబెల్ బహుమతి రసాయన శాస్త్రానికి సంబంధించి ముగ్గురికి ఇచ్చారు. సో వాళ్ళు బమర్ యాంగ్ యాగి, next one Susumu Kitagawa, next one Richard Thompson. ఈ ముగ్గురు పేర్లు ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే రసాయన శాస్త్రం కాబట్టి కెమిస్ట్రీకి సంబంధించింది. సో కెమిస్ట్రీ ల్యాబ్లో పరికరాలు కావాలి అంటే, కెమిస్ట్రీ ల్యాబ్లో వీరు చేసేటువంటి కిట్కి సంబంధించి పరికరాలు కావాలి అంటే ఆ పరికరాల కోసం ఎక్కువగా రుసుము, సుసుము కితగావా అనేటువంటి పేరు వస్తుంది కాబట్టి దాన్ని సుసుము అంటే రుసుము అని గుర్తుపెట్టుకుందాం. సో రుసుము ఎక్కువ అవుతుంది కాబట్టి రిచెస్ట్ యంగ్ పర్సన్ కావాలి. యంగ్ అంటే యాగి అనే లాస్ట్ నేమ్ వస్తుంది కాబట్టి ఇట్లా యంగ్ పర్సన్ కావాలి అని చెప్పి వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారనమాట. సో ఇలా మనం గుర్తుపెట్టుకోవాలి, ముగ్గురు మధ్య సంభాషణ ఇది. సో కెమిస్ట్రీ ల్యాబ్లో వాళ్ళు చేసేటువంటి కిట్కి, ప్రయోగానికి కిట్కి సంబంధించి అంటే కితగావా అని రావచ్చు. సో కిట్కి సంబంధించి కిట్ కావాలి అంటే రిచర్డ్ థామ్సన్కి సంబంధించి రిచ్ పర్సన్కి, యంగెస్ట్ రిచ్ పర్సన్ యాగి అనే పేరు వచ్చేటట్లుగా యంగెస్ట్కి సంబంధించి యంగ్ అని పదం వాడాను. సో ఇట్లా పదాన్ని గుర్తుపెట్టుకోండి, అర్థమవుతుంది అనుకుంటాను. నెక్స్ట్ వన్ ఏంటి అంటే 2025లో ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి ఎవరికి లభించింది అని చెప్పి ఇచ్చారు. సో ఆర్థిక శాస్త్రానికి సంబంధించి కూడా ముగ్గురికి ఇచ్చారండి. జోయల్ మోకీర్, అలాగే ఫిలిప్ అగియాన్, నెక్స్ట్ పీటర్ హూవిల్. వీళ్ళ పేర్లు ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే పీటర్కి సంబంధించి పీటర్ హూగిల్, ఫిలిప్ కంపెనీలో పని కోసం పీటర్ హోగిల్ క్యాజువల్గా మోకిల్ని కలిశారు అని చెప్పడానికి ఈ ట్రిక్ని వాడచ్చు. సో ఈ విధంగా మనకి ఈజీ మెథడ్లో ట్రిక్స్ను వాడి మనము నోబెల్ బహుమతుల్ని గుర్తుపెట్టుకుందాం. సో ఈ నోబెల్ బహుమతులు అనేవి మొత్తం మనకి 6 రంగాల్లో ఇస్తారండి. భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, ఆర్థిక శాస్త్రం, అలాగే శాంతి రంగం, నెక్స్ట్ వైద్య రంగానికి సంబంధించి ఇట్లా మనకి 6 రకాల రంగాలకి సంబంధించి అయితే ఇస్తారండి. సో ఈ 6 రంగాలకి సంబంధించి ఎంతమందికి వచ్చాయి, ఆ ట్రిక్స్ ఏంటి అని అయితే చెప్పాను. చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. డైలీ అప్డేట్స్ అనేవి ఛానల్లో వస్తూ ఉంటాయి. డైలీ కరెంట్ అఫైర్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి అన్ని పోర్షన్స్ కవర్ అవుతూ ఉంటాయి, చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.